శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి. అంటే కుజుడు లగ్నంలో నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు, ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు, విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము, ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి ఈ యొక్క నవంబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే కుంభరాశి వారికి లగ్నంలో రాహువు, లగ్నంలో రాహు ఎప్పుడు కూడా ప్రమాదమే, అంత మంచిది కాదు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా గమనించాలి. రాహు లగ్నంలో ఉంటే ఏమవుతుందండి అంటే, రాహు మంత్రం చూస్తే మనకు అర్థమవుతుంది. రాహు అరిష్టేతు సుసంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే. Point number one. రెండో పాయింట్, కంటికి సంబంధించి ఇబ్బంది ఏముంటుందండి అంటే ఐసైట్ ప్రాబ్లం ఏమో అనుకుంటారు, అది ఉంటుంది. ఐసైట్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే కంట్లో శుక్లాలు లాంటివి ఇబ్బందులు పడవచ్చు. ఇవి కాకుండా విశేషంగా కుంభంలో గనక రాహు ఉంటే, రాహు చూడండి ఎలా ఉంటాడో, తల వరకు ఒక మనిషి ఆకారంలో ఉండి కిందంతా సర్పం. ఇప్పుడు సర్పం ఉదరంలో ఏముంటుంది, రాహు ఉదరంలో ఏముంటుంది? ఈ సర్పం ఉదరంలో కూడా ఏంటంటే విషం. దానివల్ల దృష్టి అంతా కూడా విష దృష్టి, మంచంతా చెడుగా కనిపించడం, చెడంతా మంచిగా కనిపించడం, అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యక్తితోని మాట్లాడడం, అస్సలు అతనితో మీరు అట్రాక్ట్ అవుతారన్న సంగతి కూడా తెలియకుండా అట్రాక్ట్ అవ్వడం, ఇలా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఇబ్బందులు పడకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ద్వితీయంలో శని, ద్వితీయంలో ఉన్నటువంటి శని ఎప్పుడు కూడా ఏంటంటే చండాల యోగంలో ఉన్నాడు కాబట్టి మీ గురించి తప్పుగా ప్రాపగాండా ఎక్కువ అవుతుంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. సింపుల్, తప్పుగా బయట మాట్లాడే వాళ్ళు ఎక్కువ అయిపోతారు. మీరు ఎప్పుడో చేసిన తప్పును తీసుకొని దాన్ని ఇంత ఇంత పొడుగ్గా చేసి చెప్తే చెప్తూ ఉంటారు. అది వాళ్ళ యొక్క మూర్ఖత్వం అనుకుని వదిలేయండి. ఆరవ స్థానంలో గురువు డిసిప్లైన్డ్గా ఉంచుతాడు మిమ్మల్ని. ఇప్పుడు మీరు ఎంత బాగా ఉన్నారు, మీ మానసిక స్థితి ఎలా ఉందనేటువంటిది మాత్రమే ఆలోచించండి, ఇంక ఇవేవి వద్దు. అలాగే సప్తమంలో కేతువు, సప్తమంలో కేతు భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు, వాగ్వివాదాలు, ఎటు తిరిగి ఒక చిన్న గ్లాసులో తుఫాన్ లాగే ఉంటుంది తప్ప మళ్ళీ సద్దుమణుగుతుంది, కంగారేం పడకండి. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి వారికి దశమ స్థానం నందు రుచక యోగం అనేటువంటిది జరుగుతుంది. లాభస్థానంలో గనక మీకు ఈ యొక్క రుచక యోగం జరుగుతుంది అంటే అద్భుతం అని చెప్పొచ్చు. చాలా వరకు ఏంటంటే బుధుడు కుజుడు కలిసి ఉన్నటువంటి ఈ యొక్క స్థితి ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే కుజుడు సొంతింట్లో ఉంటే ఒక పెద్ద విల్లా, దాంట్లో మీకు పనాళ్ళు అందరున్నారు, మీరు ఆ ఇంట్లో ఉన్నారనుకోండి, మీకు ఏమైనా బాధ ఇబ్బందా, చాలా ఆనందంగా ఉంటారు కదా. అదేవిధంగా కుజుడు కూడా సొంత ఇంట్లో చాలా లావిష్ లైఫ్లో ఉంటాడు. అయితే బుధుడు కుజుడితో కలిసి ఉండడం వలన విశేషంగా ఇబ్బందుల్లో పడవచ్చు, కాస్త డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి నవమ స్థానంలో సూర్యుడు శుక్రుడు, నవమ స్థానంలో సూర్యుడు శుక్రుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. దూర ప్రాంతాలు ప్రయాణించాల్సిన పరిస్థితి రావచ్చు. భార్యాభర్తల మధ్యలో కొన్ని చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కూడా కలగచ్చు. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయములండి. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వారు మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాను నేను జాతకం చెప్పినందుకు గాను. అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇస్తా. ఎందుకంటే జాతకానికి నాకు మూడు నాలుగు గంటలు టైం పడుతుంది. తర్వాతకి మీతో నేను ఒక పదిహేను నుంచి అరగంట సేపు మాట్లాడాలి. మాట్లాడినప్పుడు మీరు వాయిస్ రికార్డ్ చేసుకోండి, పీడిఎఫ్ ఫైలు వాయిస్ రికార్డ్ మీ మెయిల్కి పెట్టుకోండి. మీ ఎనభై తొంభై సంవత్సరాల వరకు అది పనికి వస్తుంది. ఇక చాలామంది ఇంట్లో విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉందండి, ఎలా పోగొట్టుకోవాలి? రూపాయి ఖర్చు లేకుండా మీ నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవచ్చు. ఏమిటో తెలుసా? మా ఛానల్లో ఉదయాన్నే పెట్టే లైవ్ ప్రోగ్రాన్ని మీ ఇంట్లో యూట్యూబ్లో ప్లే చేసి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి. అమ్మవారికి సంబంధించి కనకధారాస్తవం, అమ్మవారి అష్టకము, రుద్రాభిషేకము, లేదా శివుడికి సంబంధించి బిల్వాష్టకం, ఇలా రోజు ఏ రోజు ఉంటే ఆ వారానికి తగ్గట్టుగా లైవ్ పెడుతూ ఉన్నాం. కాబట్టి విశేషంగా లైవ్ని మీరు ఇంట్లో ప్లే చేసుకోండి, చాలా ఆనందంగా చాలా ఆహ్లాదంగా ఉండొచ్చు. ఇక అందరూ కూడా రుచక యోగాన్ని వాడుకొని ఎలాంటి రెమెడీస్ చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యూటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్పదోషం ఉందో, కుజదోషం ఉందో, అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము, మిస్క్యారేజ్లు అవ్వడము, లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు. చాలా సింపుల్ అండి. మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే పుట్టలు ఎవరన్నా సరే కూల్చేస్తే వారి సర్పదోషాలు వస్తాయి. అది ఇప్పుడే కాదు, మనం గత జన్మలో కూల్చిన, మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన, ఒక సర్పం సంహరించిన, ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకున్నా, అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక, దానికి సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి. అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ. మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో, మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు ప్రస్తావించి ఉన్నాం. ఆంధ్రాలో నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి. మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది, అందులో పుట్ట ఉంది. అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు, ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధిదేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది. అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్నన్ని పాలు పోయాలి. చాలామంది అంటారు, అదేంటండి ఆ పాములు నోరు తెరిచి పాలు తాగుతాయా పోస్తే అంటారు. పాలు పోసేది పాముల కోసం కాదండి, పాము పుట్ట కోసం. ఎప్పుడైతే మీరు పుట్ట గట్టి పడాలి, మట్టి గట్టి పడాలి అంటే నీళ్ళకంటే పాలు పోస్తే గట్టి పడుతుంది. మనం వేసినప్పుడు పుట్టమన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది. దాని వలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది. దాని వలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి. కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రం కానివ్వండి, అలాగే పళని, కుక్కి, తిరుత్తని, తిరువన్నామలై, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు. తిరువన్నామ తిరువన్నామలై కాదు, ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి. స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది, దేవసేనాదేవిని వివాహం చేసుకుంది, ఆయన తారకాసుర సంహార వదన చేసినటువంటిది, ఇలా క్షేత్రాలు ఉన్నాయి. మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల, ఈ యొక్క పదిహేను రోజుల్లో, ఆ తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలనంటే, ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని రండి. అంటే దేవాలయం లోపల దేవాలయ గోపురం కిందనో ఎక్కడైనా సరే, అది ఎవరైనా తొక్కుతూ వెళ్తున్నా పర్లా, ఆ మట్టి తీసుకురండి. ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా, అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు కాగితం అంటారు, అలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దాని వలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది. ఇది సర్పదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఈ ఉన్న దోషములన్నీ పోతాయి. మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే, చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు. మేము అన్ని పూజలు చేసుకోలేము, ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా సరే ఈ రుచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని, ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు. ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది. ఉసిరిక దీపాలు దానమిస్తే మంచిది. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే, మనం రోజుకు ఒక ఒత్తితోనే దీపం వెలిగిస్తామా, మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గురువు గారు, మరి మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా. నిజమే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి, తప్పేముంది, మంచే కదా. కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టొచ్చు. ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి, మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా, లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కరికి వెలిగించాలా? ఇంట్లో దీపం పెట్టారనుకోండి, రోజు దీపారాధన చేస్తున్నారు, మనిషికో దీపారాధన చేస్తారా? లేదు కదా. కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం, ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం. ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే, తప్పులేదు. లే అంటే ఇంట్లో పెట్టడం కాదు, ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది. మా కుటుంబం అంతా పెడతామండి, పెట్టొద్దా? తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు, తప్పు.
మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి. ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు, రావి ఆకో లేకుంటే తమలపాకో మామిడాకో పెట్టి పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టొచ్చు. ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా, చెట్టుకు ఆనిచ్చి పెట్టడం, ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి. ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి, వైభవోపేతంగా ఉండండి, ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ధి వర్ధిల్లండి. ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాము. జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అప్పటికి ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటే అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది. చాలామంది పంపించిన వెంటనే గురుగారు మా జాతకం ఏందని అడుగుతున్నారండి. అన్యదా భావించరాదు, దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది. మీకంటూ ఒక టైం ఇస్తాను, ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.